ఏప్రిల్ 22 పహల్గాం దాడి తర్వాత ఇప్పటికి వారం రోజులైంది. బహుశా రేపు యుద్ధం కూడా ప్రారంభం కావచ్చు, వార్తలు అట్లా ఉన్నాయి. కనుక భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు పూర్తిగా కమ్ముకున్నాయి. యుద్ధం జరుగుతుందో లేదో బహుశా రేపు లేదా ఎల్లుండి తేలిపోతుంది. అయితే ఈ సందర్భంలో మీకు నేను 1971లో ఇండో పాక్ యుద్ధంలో పాకిస్తాన్కి చెందినటువంటి పిఎన్ఎస్ ఘాజీ అనేటువంటి సబ్మెరైన్ని మన భారతీయ నావికాదళము వీరోచితంగా కూల్చివేసింది. ధైర్య సాహసాలను ప్రదర్శించి మరీ చేసింది. కనుక అది ఎలా జరిగిందనే దాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తాను, నేను తెలియని వాళ్ళకి తెలియజేస్తాను. చూడండి, నిజానికి 1971 భారత్ పాక్ యుద్ధము డిసెంబర్ 3న ప్రారంభమైంది. అప్పుడు ఇలాగే యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి ఆ సమయంలో కూడా. అయితే ముందు నుంచే పాకిస్తాన్ చాలా జాగ్రత్త పడడం ప్రారంభించింది, తన జిత్తులు ప్రయోగించడం ప్రారంభించింది. అప్పటికే 1963లో పాకిస్తాను అమెరికాకి చెందినటువంటి యుఎస్ఎస్ డయాబ్లో అనేటువంటి ఒక సబ్మెరైన్ కొనుక్కుంది. దానికి పిఎన్ఎస్ ఘాజీ అనే పేరు పెట్టింది. పిఎన్ఎస్ అంటే పాకిస్తాన్ నేవల్ సర్వీస్, ఘాజీ పవిత్ర యోధుడు. ఇది ఘాజీ సబ్మెరైన్ ఇది అంటే మీరు చాలా మంది తెలుసుంటుంది. అది నీటి లోపల ప్రయాణం చేస్తుంది, కొన్ని వారి మినిషన్ మోసుకెళ్తుంది. ఈ పిఎన్ఎస్ ఘాజీ అనేది 200 మీటర్ల లోతులో ప్రయాణం చేస్తూ ఉంటుంది, పై కనపడకుండా. సుమారుగా 4800 కిలోమీటర్లు ప్రయాణించగలటువంటి శక్తి సామర్థ్యాలు దీనికి ఉంది. ఇది డీజిల్ రన్ సబ్మెరైన్ కనుక దీనిని విశాఖపట్నం వైపు పంపించింది పాకిస్తాన్. కరాచీ నుంచి అది తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అంటే ఇది 4800 కిలోమీటర్ల దూరం దాకా ఉంటుంది మనకు సుమారుగా. అంటే కరాచీ నుంచి బయలుదేరి అరేబియా సముద్రం గుండా ప్రయాణం చేస్తూ కేరళ తీరాన్ని చుట్టి, శ్రీలంకను కూడా చుట్టి, తమిళనాడు తీరం వైపు నుంచి ప్రయాణిస్తూ ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల దాకా రావాలి, విశాఖపట్నం దాకా కూడా రావాలి. ఎందుకు విశాఖపట్నంకి ఇది రావడం అని అంటే దానికి ఒక లక్ష్యం ఉంది. అక్కడ మన యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ ఉంది. ఐఎన్ఎస్ విక్రాంత్ అంటే ఇప్పుడు మీరు వింటున్నారు పేరు, 2-3 రోజుల నుంచి అరేబియా సముద్రంలో అది మాటు వేసింది. అది కాదు, ఇది నిజానికి ఐఎన్ఎస్ విక్రాంత్ అనే దాన్ని మనం ఇంగ్లాండ్ నుంచి కొన్నాం. దాని అప్పటి పేరు HMS HS Hercules, Her Majesty. కాబట్టి ఇంగ్లాండ్ నుంచి కొన్నాం మనం, హెర్క్యులస్ దాని పేరు. 1957లో కొన్నాం అది. అదొక విమాన వాహక నౌక. ఆ రోజుల్లో అప్పటికి మనకి కేవలం ఒకే ఒక విమాన వాహక నౌక ఉంది కనుక విమాన వాహక నౌక అత్యంత ముఖ్యమైనది మనకి. అందులో సీహాక్ సార్టీస్ కూడా ఉంటాయి. అది విమానాలను మోసుకెళ్తుంది. అంటే ఆ నౌక నుంచి విమానాలను ప్రయోగించవచ్చు, యుద్ధ విమానాలని. సీహాక్ సార్టీస్ కూడా ఉపయోగించి ఎయిర్ స్ట్రైక్స్ చేయొచ్చు. కనుక ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది మనకి బలమైనటువంటి యుద్ధ నౌక. అప్పుడు 1971లో ఈస్ట్ పాకిస్తాన్ తిరుగుబాటు చేస్తుంది కాబట్టి అక్కడ ఏదన్నా కనుక యుద్ధం సంభవిస్తే విక్రాంత్ అడ్డుకుంటుంది అని తెలుసు వాళ్ళకి, విక్రాంత్ వీరవిహారం చేస్తుందని తెలుసు వాళ్ళకి. అందువల్ల విక్రాంత్ని ముందే తుదిమట్టించడానికి వీలుగా ఇంకా యుద్ధం ప్రారంభం కాకుండానే ఈ ఘాజీ సబ్మెరైన్ని పాకిస్తాన్ కరాచీ నుంచి పంపించింది. అది కొంత ఆలస్యం అవుతూ ఆలస్యం అవుతూ ప్రయాణం చేస్తూ వచ్చింది. అది డిసెంబరు 2-3 తారీఖుల నాటికి అది దాదాపుగా మన విశాఖపట్నం తీరానికి కొంత దూరంలో మాటు వేసి ఉంది, అక్కడ వచ్చేసింది. అది పైకి కనపడదు కాబట్టి మళ్ళీ మన దేశ నిఘా వ్యవస్థలు మనకున్నాయి కాబట్టి మన దేశ నిఘా వ్యవస్థలు, ఈ సర్వేలెన్స్ వ్యవస్థలు ఈ విషయాన్ని పసిగట్టింది. పిఎన్ఎస్ ఘాజీ అనేటువంటిది విశాఖపట్నానికి సమీపంగా ఉన్నది, వచ్చేసింది. ఐఎన్ఎస్ విక్రాంతిని పేల్చడం దాని లక్ష్యము అని తెలిపోయింది. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మనం ఆపాలి. ఆనాటి vice admiral N Krishnan PNS ఘాజీని పేల్చివేసేటువంటి ఆదేశాన్ని లెఫ్టినెంట్ కమాండర్ ఇందర్ సింగ్ అనే ఆయనకి ఇచ్చాడు. అలాంటి vice admiral N Krishnan. Lieutenant commander Inder Singh ఏమో ఐఎన్ఎస్ రాజ్పుట్ అనేటువంటి ఒక యుద్ధ విధ్వంస నౌక ఇది. ఇది ఐఎన్ఎస్ రాజ్పుట్. ఇది చూడండి బొమ్మలో మీకు కనబడుతుంది. దీన్ని మనము రష్యా నుంచి కొనుగోలు చేసాం అంతకుముందు. ఇదొక యుద్ధ విధ్వంస నౌక. అంటే చూడండి, ఐఎన్ఎస్ విక్రాంత్ వేరు, అతి పెద్దది విమాన వాహక నౌక, దాంట్లో చాలా రకాలైనటువంటి ఎమ్యునేషన్స్ ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, ఇది చిన్నదిగా ఉంటుంది. కాదే దీన్ని డిస్ట్రాయర్ క్లాస్ అంటాం. డిస్ట్రాయర్ క్లాస్, విధ్వంసక నౌక. ఇప్పుడు బోర్డు డిస్ట్రాయర్ క్లాసెస్ మనకు ఉన్నాయి. మజగాన్ డాక్ షిప్ బిల్డర్స్ నుంచి తయారవుతాయి, ఇంకా రకరకాల గ్రీన్ రీచ్ నుంచి తయారవుతాయి. అలా ఏ పని అయితే ఇప్పుడు ఈ ఐఎన్ఎస్ రాజ్పుట్కి లెఫ్టినెంట్ కమాండర్ ఇందర్ సింగ్ కెప్టెన్గా ఉన్నాడు. కనుక ఈయన ఆదేశించాడు ఎన్ కృష్ణన్ పిఎన్ఎస్ గాజీని పేల్చివేయాలని. అంత తేలిక విషయం కాదు. అందువల్ల ఒక ఉచ్చు పడటం ప్రారంభించారు. ఐఎన్ఎస్ విక్రాంత్ కొరకు అది వచ్చింది కాబట్టి ఐఎన్ఎస్ విక్రాంత్ని అక్కడి నుంచి తప్పించారు. ఐఎన్ఎస్ విక్రాంత్ని అండమాన్ నికోబార్ దీవుల్లో స్టేషన్ చేశారు. ఇప్పుడు ఈ యొక్క సబ్మెరైన్ ఏదైతే ఉందో ఘాజీ, అది వెతుకుతుంటుంది విక్రాంత్ ఎక్కడ ఉందని చూడటం కోసం. అందువల్ల ఈ రాజ్పుట్ నుంచి కొన్ని ఈ రేడియో సిగ్నల్స్ని విడుదల చేశారు. విక్రాంత్కి ఎటువంటి రేడియో సిగ్నల్స్ పంపించే వ్యవస్థ ఉందో అటువంటి వ్యవస్థని ఇందులో ప్రవేశపెట్టారు. కనుక ఈ రేడియో సిగ్నల్స్ని పంపిస్తున్నప్పుడు వాటిని ట్రేస్ అవుట్ చేసింది గాజీ. కనుక వాటికి చేరుతుందేమో రాజ్పుట్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్, కానీ అదేమో ఈ సిగ్నల్స్ని విక్రాంతిస్తుంది అని భావించింది. ఒక కోడ్ లాంగ్వేజ్లో ఆ రేడియో సిగ్నల్స్లో, అంటే మన నౌకాదళానికి పంపించే విధంగా అనే భ్రమలో జబ్బు చేసిన తల్లి విశాఖపట్నంలో పోర్టులో ఉంది, the ill mother is station at Visakhapatnam port అనే అర్థం వచ్చేటువంటి సంకేతాలు పంపించారు. ఇది కావాలనే అందరికీ అందే రకంగా పంపించారు. ఇది రహస్యంగా విన్నామనుకున్నారు గాజీలో ఉన్నటువంటి సైనికులు. కనుక విక్రాంత్ ఎక్కడుంది అని చూసి ఆ సిగ్నల్స్ వైపు ప్రారంభించారు. అంటే రాజ్పుట్ వైపు వస్తున్నారు. చూడండి విశేషం, తన శత్రువుని తన మీద తెచ్చుకుంటుంది. విక్రాంత్ మీదకి పోయేదాన్ని రాజ్పుట్ తన తెచ్చుకుంది. అందుకే ఆ సమయంలో ఇందర్ సింగ్ అంటాడు, నేనేమైపోయినా పర్వాలేదు, నేను వెనక్కి వస్తాను లేదో నాకు తెలియదు, కానీ రాజ్పుట్ మటుకు ఏ పని అప్పచెప్పిందో ఆ పని ఖచ్చితంగా చేసి తీరుతుంది అని. అటువంటి దేశభక్తులు ఉన్నటువంటి సైన్యం అది. ఇక రాజ్పుట్ వైపు వస్తుంది. అది నీళ్ళలో ఉంటుంది, ఎక్కడుందో వీళ్ళకి తెలియాలి. ఈ ఐఎన్ఎస్ రాజ్పుట్లో రకరకాలైనటువంటి యాంటీషిప్ మిసైల్స్ ఉంటాయి. అంటే నౌకల్ని, యుద్ధ నౌకల్ని యుద్ధం చేసేటువంటి మిసైల్స్ ఉంటాయి. అంతేకాకుండా యాంటీ సబ్మెరైన్ మిసైల్స్ కూడా ఉంటాయి. దాంతోపాటుగా సోనార్ వ్యవస్థ ఉంటుంది. SONAR sonar, sound navigation and ranging అని. అంటే ఈ సోనార్ ప్రక్రియలో ఆయా సబ్మెరైన్ల యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు అనమాట. సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలి అని అంటే, మనకి ఐఎన్ఎస్ రాజ్పుట్ నుంచి కొన్ని ఇన్ఫ్రాసానిక్ సౌండ్ వేవ్స్ వెళ్తాయి. ఈ సౌండ్ వేవ్స్ని మీకు ఆ బొమ్మలో కనపడుతుంది చూడండి, అట్లా కిందకి పంపిస్తారు నీళ్ళ లోపలికి. అవి పోయి ఆ ప్రాంతాన్ని తాగుతాయి.
అక్కడ కనుక ఎటువంటి నౌక లేకపోతే అవి మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు వాటిలో మార్పు ఏమీ ఉండదు. అక్కడ ఏదైనా సబ్మెరీన్ లాంటిది ఉందనుకోండి, ఈ ఇన్ఫ్రాసానిక్ వేవ్స్ కింద వెళ్ళి ఆ యొక్క సబ్మెరీన్ తాకి రిఫ్లెక్ట్ అవుతాయి, అంటే ఎకోస్ ప్రతిధ్వనులు ఏర్పడతాయి. ఆ ప్రతిధ్వని తిరిగి మళ్ళీ రాజపుట్టుకి చేరుకుంటాయి. వాటిని స్టడీ చేయడం ద్వారా ఆ యొక్క గాజీ ఎక్కడుందో వాళ్ళు తెలిసిపోయింది. కొన్న సోనార ప్రక్రియ ద్వారా గాజీ యొక్క అనుపానం తెలిసిపోయింది. ఇప్పుడు దాన్ని బద్దలు కొట్టాలి. బద్దలు కొట్టడానికి మళ్ళీ తిరిగి డెప్త్ ఛార్జెస్ అని ఉంటాయి. ఫోటోలో చూడండి, డెప్త్ ఛార్జెస్. ఈ డెప్త్ ఛార్జెస్ని, డెప్త్ అంటేనే మీకు తెలుసు లోతు, డెప్త్ ఛార్జెస్ వీటిని విడుదల చేస్తారు. ఈ డెప్త్ ఛార్జరు ఆ యొక్క సబ్మెరీన్ ఎక్కడుందో మనకు తెలుసు కాబట్టి, సుమారుగా ఏ ప్రాంతం తెలుసు కాబట్టి అక్కడికి పోతుంది, అక్కడికి పోయి పేలిపోతుంది. దాంతో అది ఆ యొక్క సబ్మెరీన్ని ఎఫెక్ట్ చేస్తుంది, దాన్ని నష్టపరుస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. అట్లాగే ఈ ఐఎన్ఎస్ రాజ్పుట్ నుంచి వెళ్ళినటువంటి డెప్త్ ఛార్జెస్ పేలిపోయి గాజీని బద్దలు కొట్టింది. పూర్తిగా బద్దలవదు కానీ అక్కడ లోపం ఏర్పడిపోతుంది, డిఫెక్ట్స్ ఏర్పడిపోతాయి. ఆ లోపల ఆక్సిజన్ సిలిండర్లు, మైనింగ్ సిస్టమ్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఇది దెబ్బతినిపోయిందో ఈ డెప్త్ ఛార్జెస్ వెళ్ళి దాన్ని కూడా ఢీకొంటాయి. దాంతో మరి ఆక్సిజన్ సిలిండర్ ఢీకొందో మైనింగ్ ఢీకొందో తెలియదు కానీ మొత్తం మీద అది కాస్త పేలిపోయింది. ఆ రకంగా పెను ప్రమాదం మనకు తప్పిపోయింది. 93 సైలర్స్ సైన్యానికి చెందిన వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి ఇది ఐఎన్ఎస్ విక్రాంతిని కాపాడింది. అంతేకాదు ఒక సాహసోపేతమైన చర్య. ఆ తర్వాత ఐఎన్ఎస్ విక్రాంత్ విజృంభించింది. డిసెంబర్ 3 నుంచి యుద్ధం ప్రారంభమైతే ఇది డిసెంబర్ 4న జరిగిందని మనం చెప్పుకుంటున్నాం. ఆ తర్వాత ఐఎన్ఎస్ విక్రాంత్ అనే నిజానికి ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ని లిబరేట్ చేయడంలో ప్రధాన పాత్ర వహించింది. అది వేరే విషయం, తర్వాత చూడొచ్చు ఎప్పుడన్నా. కాబట్టి ఈ రకంగా సాహసోపేతమైన చర్య జరిపి అటు సోనార్ వ్యవస్థల్ని ఇటు డెప్త్ ఛార్జెస్ని వాడుకొని నిఘా వ్యవస్థలు సమీకృతమవుతూ ఈ యొక్క గాజీని బదలు కొడతాం మనకి గొప్ప విశేషం. గాజీని భారతీయులు ఏం చేయలేదు, అదే ఏదో మైన్స్ పేలిపోయి సెల్ఫ్ డిస్ట్రక్ట్ అయిపోయి అది పోయిందని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. కానీ అది నిజం కాదని ఐఎన్ఎస్ రాజపుట్ ద్వారానే ఈ పని జరిగింది అనేది ఒకనొక చారిత్రక యుద్ధ సత్యం. 2024లో మన డీప్ సీ డ్రైవర్స్ వెళ్ళి దాన్ని కనుగొన్నారు కూడా. విశాఖపట్నానికి 2 నుంచి 2.5 కిలోమీటర్ దూరంలో మన తీరం నుంచి ఒక 100 మీటర్ల లోతులో ఆ శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. అయితే వాటిని బయటికి తీయలేదు, ఎందుకంటే యుద్ధ స్మారకం ఉంచేసారి, వాటిని ఏమీ డిస్ట్రాయ్ చేయకూడదు. కాబట్టి దాన్ని గౌరవిస్తూ, ఆ సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఇంకా అది అక్కడే ఉంది. ఇటీవల కాలంలో దాన్ని మళ్ళీ మన వాళ్ళు కొనుక్కోవడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి యుద్ధాలు జరగడంలో, యుద్ధాలు చేయడంలో భారతదేశం సుప్రసిద్ధం. రేపేదో యుద్ధం రాబోతోంది, నాకు తెలిసి యుద్ధం జరుగుతుందని అనుకుంటున్నాను నేను. జరగకపోవడానికి అవకాశాలు తక్కువ. బహుశా పీఓకేని రెగ్యులేట్ చేయడమో, లేకపోతే బెలూచిస్తాన్ విడిపోవటము, రెండూ జరగటము జరుగుతాయేమో అని నేను అనుకుంటున్నాను. జరగాలని కోరుకుంటున్నాను. జరిగినా జరగకపోయినా ఏమవుతుందో రేపు మాపులో దగ్గర నుంచి చూద్దాం. కానీ భారత్ యుద్ధాలు చేయడంలో 1971లో విజయం సాధించింది, అంతకుముందు 65లో విజయం సాధించింది, 48లో సాధించింది. ఇప్పుడున్నటువంటి స్థితిలో కనుకైతే పాకిస్తాన్ని ఇంకొంత తేలిగ్గానే ఓడిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇటువంటి వీడియోల కొరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక వీడియోని షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్కి నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా రిప్లై ఇస్తాను, సందేహాలని తీర్చే ప్రయత్నం చేస్తాను. మీ బైరిశెట్టి మల్లికార్జునరావు.